ఆర్యవైశ్య మహాసభకు ఒక చరిత్ర ఉన్నది. 118 సంవత్సరాలుగా సుదీర్ఘంగా ఉండే ఈ మహాసభ ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చినా కొనసాగుతూనే ఉన్నది. ఈ మహాసభ భారతదేశంలో రిజిస్ట్రేషన్ అయిన సొసైటీలు ఒక కమ్యూనిటీ కోసం తాపత్రపడే వెనుకబడిన కమ్యూనిటీని ముందుకు తీసుకోపోయే ఒక సభలు, అంటే ఒక సొసైటీలు దేశంలో ఏదైనా ఉందంటే ముఖ్యమైనది ఒక ఆర్యవైశ్య మహాసభ అని తెలియజేస్తున్నాం. ఆర్యవైశ్య మహాసభ నిరంతరం వెనుకబడిన మా కమ్యూనిటీలో, ఎందుకంటే రాజ్యాంగపరంగా మాకు ఎస్సీలు బీసీలకు రిజిస్ట్రేషన్లు ఉన్నాయి కానీ మా వాళ్ళకి లేదు కాబట్టి మా కమ్యూనిటీలో ఉండే పెద్దలే వెనుకబడిన వాళ్లకు సేవలు చేస్తూ ముందుకు తీసుకున్న పోయే దిశలో ముందుకు ఎప్పుడూ వెళ్తుంటారు. కానీ ప్రభుత్వం కూడా హెల్ప్ చేయాలని గత ప్రభుత్వం ఉన్నప్పుడు పోరాటం, 100 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం, కమ్యూనిటీకు తక్కువ వడ్డీతో ఇచ్చే రీతిలో, పొదుపు గ్రూపులకు ఇచ్చినట్లు తక్కువ వడ్డీతోనూ వడ్డీ లేకుండా ఇచ్చే రీతిలో ముందుకు పోతున్న తరుణంలో ప్రభుత్వాలు మార్పిడి జరిగింది. ఈ ప్రభుత్వం 1000 కోట్లు ఇస్తానన్నది 100 కోట్లు గతి లేదు, 1000 కోట్లు మాయమైపోయినాయి. మేము ఈ ప్రభుత్వాన్ని కోరేది ఏమంటే, మాకు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పొలిటికల్ పార్టీ మాకు సంబంధాలు ఉండదు. మీరు వారి మాది మీరు ఆ 100 కోట్లైనా డిపాజిట్ చేస్తే మిమ్మల్ని కూడా ప్రేమించేదానికి ఆర్యవైశ్యులు ముందుకు వస్తారని ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. అలా కాని పక్షంలో మీరు ఇచ్చిన మాట తప్పటమే కాకుండా మరి సేవలు చేయకుండా కమ్యూనిటీకి ముందుకు పోతే కమ్యూనిటీ మిమ్మల్ని ఆదరించేది కష్టంగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మనసా వాచా కోరుతున్నాం. మాకు కూడా 100 కోట్లు డిపాజిట్ చేయండి, 1000 కోట్ల కోసం మరొకతోరి ప్రయత్నం చేసి ముందుకు పోండి అని మిమ్మల్ని కోరుతున్నాం. అలాగే మాకు కమ్యూనిటీలో రిజర్వేషన్ అంటే మా ఎమ్మెల్యే సీట్లు ఇవ్వటం ఒక పొలిటికల్ పార్టీలో వాలంటీర్గా ముందు జరిగేది. కనీసం 5-10 పార్టీ టికెట్లు ఒక్కొక్క పొలిటికల్ పార్టీ ఇస్తే అది గౌరవంగా ఉంటుంది, కమ్యూనిటీ కూడా మిమ్మల్ని ఆదరించే దిశలో ఉంటుంది. స్వాతంత్రం వచ్చినప్పుడు 45 ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు ఆర్యవైశ్యులు. ఇప్పుడు నలుగురు కూడా కనపడరు, 45లో నలుగురు కూడా కనపడని పరిస్థితులు ఇప్పుడు నెలకొన్నది. అందుకే మీ అందరికీ అన్ని పొలిటికల్ పార్టీస్ తెలియజేస్తున్నాము, మీరు మాకు సహాయం చేయండి, సీట్లు ఇవ్వండి, ఒక ఫండ్ని ఏర్పాటు చేయండి, వెనకబడిన ఉంటే కమ్యూనిటీ వాళ్ళని ఆదుకోండి అని మీ అందరికీ కమ్యూనిటీ తరఫున విన్నవిస్తున్నాం. లేకపోతే కమ్యూనిటీ నుంచి ఎలక్షన్లో మీరు మద్దతు, మీకు సపోర్టు వచ్చేది కష్టంగా ఉంటుందని మీకు సభాముఖంగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. అలాగే మా కమ్యూనిటీ వాళ్ళకి ఇచ్చిన ఎమ్మెల్యే సీట్లు ఎవరికి ఇచ్చారో వాళ్ళకి వారి స్థానంలోనే పెట్టి వారిని గెలిపించే దిశలో ముందుకు పోవాలని ప్రతి పొలిటికల్ పార్టీకి మనసా వాచా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ 118 చరిత్ర కలిగినటువంటి మహాసభ. ఈ మహాసభకు గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు 1,90,000 మందితో సభ్యత్వం కలిగినటువంటి ఏకైక సంస్థ ఏదంటే ఆర్యవైశ్య మహాసభ. ఈ ఆర్యవైశ్య మహాసభని ముందుకు తీసుకెళ్లేదానికి 525 రూపాయల సభ్యత్వంతో 5 లక్షల మందిని రేపు 2 నెలల లోపల సభ్యత్వ కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నాం. అలాగే ఆర్యవైశ్య మహాసభ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లు ఈరోజు మేము కోరుకున్నాం. ప్రతి జిల్లా తాలూకాల్లో ఎక్కడైతే మా ఆర్యవైశ్యుల సంఖ్యాబలం ఉందో అక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్క పార్టీ వారు కూడా 5 సీట్లు కేటాయించవలసిందిగా మేము కోరుచున్నాం. మరియు అలాగే ఎంపీ సీటు ఒక స్థానం, మరియు కార్పొరేషన్లు కూడా వివిధ కార్పొరేషన్లు పనికొచ్చేటువంటి కార్పొరేషన్లు ఆర్యవైశ్యులకు ఇస్తే చక్కటిగా చేస్తారని చెప్పని కూడా మా యొక్క పెద్దల డిమాండ్తో మేము ముందుకు వెళుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా అన్ని అనేక విధాలుగా నడిపించేటువంటి మా కుల పెద్దలు, కీర్తి చేసిన పెద్దలైనటువంటి రోశయ్య గారు, మరియు రోశయ్య గారి లేని లోటుని ఈరోజు మా కుల పెద్దలైనటువంటి టీజీ వెంకటేష్ గారికి మొత్తం సర్వం రాష్ట్రం మొత్తం కూడా వారి చేతికి అప్పచెప్పడం జరిగింది. వారి ఆధ్వర్యంలో చక్కటి కార్యక్రమాలు మేము చేసేదానికి ముందుకు వెళ్తామని చెప్పని అసలైనటువంటి మహాసభ, గుర్తుండినటువంటి మహాసభ మా యొక్క లోగో మేము రిజిస్టర్ చేసినటువంటి సభనే గుర్తిస్తుంది తప్ప ఇతరులు అనేక మంది రకరకాలుగా వీడియోలు మీడియాలు పెడుతున్నారు. అటువంటి వాళ్ళ మీద చర్య కూడా తప్పకుండా తీసుకుంటామని కూడా ఈరోజు ఒక లీగల్ నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. కాబట్టి ఆర్యవైశ్య సోదరులారా, ఏవి కూడా మా మాటలు వినకుండా ఆర్యవైశ్య మహాసభ అంటే ఒకటే ఒక ఆర్యవైశ్య మహాసభ, అది కూడా మనకు కావాల్సినటువంటి బిల్డింగు చింతలబస్తి ఆర్యవైశ్య చింతలబస్తి హైదరాబాద్లో ఉంది. నూతన భవనం విజయవాడలో కడుతున్నాం. ఈ కార్యక్రమాన్ని కూడా మన పెద్దలు టీజీ వెంకటేష్ గారు కూడా దీనికి కోటి రూపాయలు విరాళంగా ప్రకటించడం జరిగింది. అనేక మంది ముందు కూడా వచ్చి నిన్న జరిగిన సభలో ఇంకో వ్యక్తి కోటి రూపాయలు, ఇంకొకరు 50 లక్షలు, ఇంకొకరు 10 లక్షలు, ఇలా రకరకాలు కూడా కేటాయించడం జరిగింది. అతి త్వరలోనే పునర్నిర్మాణం కూడా నిర్మిస్తాం. ఈ కార్యక్రమానికి మీ ముందు సహాయ సహకారాలు కూడా అందించి రేపు ఏ ఒక్క ఆర్యవైశ్యుడు ఎక్కడైనా గానా పోటీ చేస్తే తప్పకుండా అతనికి మనమంతా ప్రతిపాదించి ఆ వ్యక్తిని గెలిపించుకునే దానికి సర్వశక్తులాగా పోరాడాలని చెప్పి మహాసభ నుంచి పిలుపునిస్తున్నాం.
ఈరోజు ఆర్యవైశ్య అనంతపురం జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి టీజీ వెంకటేష్ గారు, జయంత్ గారు, ఈ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ తరఫున, జిల్లా ఆర్యవైశ్య మహాసభ తరఫున, రాష్ట్రంలో ఉండే ఆర్యవైశ్యుల తరఫున ముక్త కంఠంతో ప్రతి ఒక్క పార్టీకి విజ్ఞప్తి చేస్తున్నారు. అది వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కూడా 5 సీట్ల నుంచి 10 సీట్ల వరకు ఆర్యవైశ్యులకు టికెట్ ఇవ్వాలి. ఏ పార్టీ టికెట్ ఇచ్చినా కూడా ఆ క్యాండిడేట్ని గెలిపించుకోవడానికి ఆర్యవైశ్య రాష్ట్ర మహాసభ తరఫున 200 మందిని వాలంటీర్స్ పంపుతాం. ఖచ్చితంగా డబ్బు రూపంగా కూడా కోటి రూపాయలు కూడా తగ్గకుండా ఎన్ని ఎలక్షన్లో ఫండ్ పంపుతాం. ఆర్యవైశ్యులు ఎక్కడ పోటీ చేసినా, ఏ పార్టీ తరఫున పోటీ చేసినా ఆ పార్టీ జెండా అసెంబ్లీలో ఉండే విధంగా ఆర్యవైశ్య మహాసభ పనిచేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి దీన్ని గుర్తించి అన్ని పార్టీలు 5 నుంచి 10 సీట్లు ఆర్యవైశ్యులకు ఇవ్వాల్సిందిగా ఈ ఈ ఈ సభ మూలకంగా నేను డిమాండ్ చేస్తున్నాను.
మేము ఈ రోజున ఆర్యవైశ్య మహాసభ తరపున అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు ఎమ్మెల్యేలు అవనివ్వండి, ఎంపీలు అవనివ్వండి, మున్సిపాలిటీలు అవనివ్వండి, ఏదైనా సరే చట్టసభల్లో మాకు రిజర్వేషన్ ప్రకారం కావాల్సిందని మేము మనవి చేస్తున్నాం. అలాగే మాకు కార్పొరేషన్ ఇస్తా అన్నది ఇవ్వలేదు. కార్పొరేషన్ కావాలి. అలాగే వెనకబడ్డ ఆర్యవైశ్యులకి వడ్డీ లేని రుణాలుగా మాకు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఆర్యవైశ్య మహా తరపున ఈ మూడు సభలు కూడా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
వాసవి మాత అనుగ్రహంతో నాకు ఈ పదవి అనంతపురం జిల్లా అధ్యక్షునిగా అలంకరించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆర్యవైశ్య రెండు జిల్లాల ఆర్యవైశ్య ప్రముఖులందరూ నన్ను ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా ఈ 2 సంవత్సరాల పదవీ కాలాన్ని తప్పకుండా ఆర్యవైశ్యులకి మంచి ప్రోగ్రామ్స్ చేసి మంచి ఈ సహాయ సహకారాలు ఆర్థికంగా కూడా అందించి మన ఆర్థిక సంఘ మన అనంతపురం జిల్లా ఆర్యవైశ్య సంఘాన్ని తప్పకుండా అభివృద్ధి చేస్తానని మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను. మరియు ఇక్కడికి విచ్చేసిన రెండు జిల్లాల ఆర్యవైశ్య మహిళలు మరియు ఆర్యవైశ్య ప్రముఖులు విచ్చేసినందుకు అందరికీ నా కృతజ్ఞతలు. ఇది ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రోగ్రాము ఇంత సక్సెస్ఫుల్ కావడానికి సహకరించిన మా ఆర్యవైశ్య సంఘ టీంకి మరియు ప్రతి ఆర్యవైశ్యులకి నా కృతజ్ఞతలు.
ఈ రోజు ఈ ఆర్యవైశ్య జిల్లా ప్రమాణ స్వీకారానికి ఉమ్మడి అనంతపురం జిల్లా నలుమూలల నుంచి మండల ఆర్యవైశ్య సంఘాలు, నియోజకవర్గ ఆర్యవైశ్య సంఘాలు తరలి వచ్చి ఈ సభను ఇంత భారీ విజయం చేకూర్చిన దానికి మండల ఆర్యవైశ్య సంఘాలకు, నియోజకవర్గ ఆర్యవైశ్య సంఘాలకు, వాసవి అమ్మవారి కార్యవర్గానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా దాదాపు 2000 పైచిలుకుతో మా ప్రమాణ స్వీకారం మొట్టమొదటి అడుగు టీజీ వెంకటేష్ గారు, పోతుల సురేష్ గారు ఆధ్వర్యంలో జరిగింది. మా మొదటి అడుగే ఇంత భారీగా జరిగింది. మా ఆర్యవైశ్యులకు సేవ చేసే దాంట్లో ఈ 2 సంవత్సరాలు కూడా ఇదే విధంగా ఇంత భారీ స్థాయిలోనే ముందుకు వెళ్తామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.